అందరికీ నమస్కారం అండి. అందరికీ హాయ్. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు నేను ఎండు చేపలు, సొరకాయ, సొరకాయ లేత సొరకాయ, ఇదిగో ఎండు చేపలు కడిగి పెట్టుకున్నాను నీట్గా, లేత సొరకాయ, పెద్ద మిరపకాయలు, మామిడికాయలు, టమోటాలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, పుదీనా, ఇదిగో శాంగడ్డలు ఉడికిచ్చి తెచ్చుకున్నాను. ఓకేనా? అవన్నీ ఇప్పుడు కట్ చేసుకొని కూర చేస్తాను. ఎలా ఉన్నారు అందరూ? నేను వంటలు వీడియో పెట్టి చాలా రోజులైంది. ఇదిగో మసాలా అంత లోపలికి పోవాలి కదా, అందుకని ఇలా కోసి పెట్టుకుంటున్నాను అనమాట. మిరపకాయలు నీకేను అన్నీ. హెల్త్కి చాలా మంచిదండి. మామూలుగా అన్ని కాయలు మనకు అందుతాయి కదా, అన్నిటి అన్నీ తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి లోపం లేకుండా అన్నీ మనకు శరీరానికి అందాల్సినవి అన్నీ అందుతాయి అన్నమాట. ఈ మిరపకాయలు అన్నీ మా పెద్దోడికి సరిపోవు, మిరపకాయల కోసం గొడవ పడతాడు. ఓకేనా? కోసి పెట్టేశాను మిరపకాయలు. ఇప్పుడు సొరకాయలు వస్తున్నా. సొరకాయలు ఇలా పొడవు పొడవుగా, మిరపకాయలు పొడవుగా ఉన్నాయి కదా, సొరకాయలు కూడా ఇలా పొడవుగా కోసుకుంటే బాగుంటాయండి. చేపలు కూడా పొడవుగా ఉన్నాయి కదా, చేపలు కూడా పొడవుగా ఉన్నాయి కదా, నీట్గా కడిగి నానబెట్టుకున్నాను. అందుకని సొరకాయ కూడా ఇలా తీసుకుంటే బాగుంటుంది. ఈ కూర ఇష్టం కదా నీకా పెద్దడా? ఇష్టమా లేదా? ఇలా చేసుకోవాలన్నమాట. ఇదే విధంగా కట్ చేసుకొని సొరకాయని పెరుగులో పెట్టి, పెరుగులో నానబెట్టి బజ్జీలు చేసుకుంటే సూపర్గా ఉంటాయండి. దాంట్లోకి మీగడ, పచ్చిమిర్చి, తెల్లగడ్డ చట్నీ చెప్పాను కదా, అది చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా కట్ చేసుకొని పెరుగులో పెట్టుకోవాలన్నమాట. కాసేపు పెరుగులో ఊరబెట్టాలి. ఇట్లే లేతగా ఉండాలన్నమాట. దీనికి చూడండి గింజి కూడా లేదు అసలు, చాలా లేతగా ఉంది. ఓకేనా? అవి కోసేసుకున్నాము. ఇప్పుడు ఈ మామిడికాయని అలాగే వేసేస్తాను అనమాట. ఇది కూడా కొంచెం ఉడికించుకున్నాను, పులుసు అంతా బాగా పడుతుందని, కాబట్టి మెత్తగా అయింది. ఇదిగోండి ఇవి కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను.
ఉడికిన ఉడికిన మామిడికాయ ఎలా ఉందో చూడండి. శాంగడ్డలు కూడా ఉడికించుకున్నాను కొంచెం. అదే ఉచ్చి పచ్చిగా నేను చెప్తాను కదా, ఉచ్చి పచ్చి అంటే పూర్తిగా కాకుండా హాఫ్ బాయిల్డ్ అంటారు కదా మీరు, అలా అన్నమాట. ఉచ్చి పచ్చి అంటే ఉడికి ఉడకంది అని అర్థం. ఓకేనా? ఇవన్నీ బాగా నీట్గా కడుక్కొచ్చుకున్నానండి, కడిగాను మొత్తం. నేను మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడలేక అవి కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు టమోటో ఎర్రగడ్డ కూడా కట్ చేసుకుంటాను. కొంచెం సన్నగా కట్ చేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. అశోకుడు నాకు హెల్ప్ చేస్తాడంట, అందుకే పక్కన దుప్పటేసుకొని మరీ పడుకున్నాడు. చల్లగా ఉంది కొంచెం చలిగానే కప్పామన్నమాట. అంటే మాకు వర్షం అండి బాగా, ఇప్పుడు కొంచెం పడట్లేదు. ఇంకా మీరేం చేస్తున్నారు? ఈ టమోటో వద్దు, బాగా లేదు, మెత్తగా ఉంది కొంచెం. ఓకే, నాలుగు టమోటాలు తీసుకున్నాను. మళ్ళీ ఇందులో కొంచెం శనగ ఉప్పుల పొడి, కొంచెం కొబ్బరి పాలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా పెట్టుకున్నాను, అన్నీ మీకు చూపించడం కోసం. ఓకే, ఇప్పుడు ఎర్రగడ్డ కూడా కట్ చేసుకుంటాను. ఎర్రగడ్డ కొంచెం పెద్దగానే వేసేసుకున్నాం, ఎందుకంటే ఎర్రగా వేగన అవసరం లేదు, ఇది పెద్ద పెద్దగా ఉడికితే చాలు. ఓకే, ఇది మన అమ్మమ్మలు చేసే కూరలండి ఇవి, పెద్దవాళ్ళు చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు పుదీనా కూడా కట్ చేసుకుంటున్నాను, ఇది దించేటప్పుడు వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇవి రెండు కూడా ఒకే దగ్గర పెట్టేసుకుందాం.
ఓకే, ఇప్పుడు ఈ శామదుంపలు ఒలిచి ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇవి ఉడికాయి, కొంచెం ఉడకబెట్టాను, ఎక్కువ ఉడకబెట్టలేదు. సరే, దీంతో కొంచెం ఇలా తీస్తాను. బాగా అంతా బాగా ఉడకలేదు, మెత్తగా ఉడికిపోతే మళ్ళీ జోమ్ జోమ్ లాగా అయిపోతుంది. అందుకని కొంచెం తక్కువ ఉడికించుకున్నానండి. ఇది మళ్ళీ ఉడుకుతుంది కదా అందులో మొత్తం, అందుకోసం ఆల్రెడీ కడిగి ఉడికించుకున్నాను. ఇందులోనే వేసేసుకుంటాను. బయట తీసేస్తా తోలు, మళ్ళీ కడుక్కోవడానికి బాగుంటాయి నీళ్ళు. ఇలా అంతా తీసేసుకోవాలి. అశోకుడు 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 మాట్లాడవా? మాట్లాడవా?
బాగుండరా?
మాట్లాడవా అశోక్?
బాగుండరా?
కొంచెం జోలాగా ఉంటుంది ఇది గడ్డ.
ఇద్దరు ఎలా ఉండారు మీరు? ఎలా ఉండారు? బాగుండరు.
ఇదంతా తీ తీసేసి చూపిద్దాం.
పేరు పేరు
పౌ పౌస్ అన్న పెడదాం కాసేపు లేటుగాని కొంచెం.
పేరు.
చేస్తాను
Warum?
చేస్తున్నాను లడ్డు, చేస్తాను లడ్డు,
What's up? Okay.
చేస్తాను లడ్డు, చేస్తాను. నీ కుక్క ఎట్టపోయింది? కుక్క ఎట్టపోయింది? ఉడకలేదు చూడండి లోపల. ఇప్పుడు ఈ శాంగడ్డలు కూడా నాలుగుగా కట్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్దగా ఉంటే బాగుంటాయి. ఇప్పుడు ఉప్పు పులుసు అన్నీ కారం అన్నీ బాగా పడుతుంది అన్నమాట. అయిపోయినాయి కదా. ఇప్పుడు అన్నీ ఎత్తుకొని పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. అమ్మా ఇది పెట్టి ఆయిల్ వేసుకొని దీంతో ఎట్లే పోవచ్చు. ఆయిల్ వేసుకుని పెట్టాను.
కాగనే వేస్తున్నా. ఈ ఉద్దిపప్పు ఆవాలు వేసేసుకుంటాను, వేగుతూ ఉంటాయి. నేను మిరప్పొడి, ధనియాల పొడి ఎన్ని పెట్టుకుంటాను. రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇంట్లోనే ఆడిసి పెట్టుకుంటానండి. కారం కొంచెం ఎక్కువ వేసుకుందాం, అప్పుడే బాగుంటుంది. ఇదిగో రెండు స్పూన్లు కారం పొడి వేసుకున్నాను. పసుపు వేసుకున్నాను. ఇంకా ఇక్కడ ఉప్పు పెట్టుకున్నాను. ఉద్దిపప్పు ఆవాలు చిట్టపట్ట అంట అంటే అండి. కత్తిరి అమ్మ ఏమి తుమ్ములు కింద పడిపోయింది. ఇదిగో కొంచెం సోంపు, కొంచెం షాజీరా వేగిపోయినాయి ఉద్దిపప్పు ఆవాలు. వస్తుంది కింద, మళ్ళీ ఎత్తి పెట్టుకుంటూ పోతుంది. అమ్మా చెక్క, లవంగం, ఈ షాజీరా ఇది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఎర్రగడ్డ వేసేసుకుంటాను. ఇప్పుడు ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను పచ్చి.
ఇప్పుడు ఇవి కూడా వేగినట్టే. ఎర్ర నేలలో పోయింది కానీ అల్లం. ఇదిగా రెండు తెల్లగడ్డలు కొంచెం అల్లం వేసుకున్నాను. పచ్చి పచ్చిగా దంచేసుకుంటాను. ఇదేమి ఎక్కువ ఏం మెదగని అవసరం లేదు. అల్లం ముక్కలు ముక్కలుగా, తెల్లగడ్డ ముక్కలు ముక్కలుగా ఉంటుంది. అట్లుంటేనే ఒక్కొక్క అల్లం ముక్క తెల్లగడ్డ ముక్క పడితే నోట్లో బాగుంటుంది అనమాట. అలాగే ఇంకా చాలు చాలండి. ఇది కూడా అలా వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది అలా ఉంటేనే దీంట్లో బాగుంటుంది అనమాట. ఓకే, మరి కడుక్కుంటా కడుక్కున్నా. ఇప్పుడు ఇది కూడా కొంచెం వేగిపోయింది. ఇంకా కొన్ని టమోటాలు వేసుకుంటున్నాను, కట్ చేసి పెట్టుకున్న ముక్కలు.
కొంచెం మగ్గనిద్దాం. అందులోనే ఈ కారపొడి, ధనియాల పొడి, మిరపొడి, పసుపు పొడి కూడా వేసేసుకుందాం. వాసన చూడండి ఎంత బాగా వస్తుందో సువాసన. అల్లం తెల్లగడ్డ అవన్నీ వేగిపోతూ వాసన మామూలుగా రాలేదు, చాలా బాగుంది. వేసేసుకున్నాను అనమాట. కడిగేసుకున్నా. ఇప్పుడు ఇది కూడా నూనెలో ఏగిపోతుంది అనమాట బాగా అనమాట. అదిగో తెల్లగడ్డ తెల్లగడ్డగా, అల్లం అల్లంగా. ఆ అల్లం ముక్కలు నమిలి తింటే భలే ఉంటాయండి. నేను ఒకరోజు ఒక రెసిపీ చేసి చూపెడతాను మీకు సూపర్గా. ఇది చాలా బాగుంటుంది. ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కాదండి వేయాల్సింది, అల్లం తెల్లగడ్డ ఇలాగే వేయాలి ముక్కలు ముక్కలుగా. మీరు కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు, కొంచెం అంతంత ముక్కలు. ఇప్పుడు ఇది వేగింది, వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కట్ చేసుకున్నవన్నీ వేసేద్దాం. మిరపకాయలు మిరపకాయలు కూడా చాలా బాగా ఉడికిపోతాయి అన్నమాట. అది పెట్టాం కదా మనం కాట్లు, దాంట్లోకి ఉప్పు పులుపు కారం అన్నీ వెళ్ళిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి, ఇది సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోనే నీళ్లు ఊరిపోతాయి అంతా, సొరకాయ నీళ్లు ఊరుతుంది కదండి. కాసేపు మగ్గనిద్దాం. కాసేపు మగ్గనిద్దామండి. అందులో నువ్వులు శనగ పప్పులు కొట్టుకునింది కొంచెం పొడి వేసుకుందాం. ఓకే, ఇది హెల్త్కి ఎంత మంచిదంటే అంత మంచిదండి. అసలు టేస్ట్ కూడా మామూలుగా ఉండదు. మీరు ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుందండి, నిజమేనమ్మా మీరు చెప్పిందని. ఇలా కాసేపు మగ్గనిద్దాం. అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఎండు చేపలు నీట్గా కడిగి పెట్టుకున్నానండి. చూడండి ఎంత బాగా కడిగి పెట్టుకున్నాను. ఈ ఎండు చేపల ముక్కలు కూడా వేసేసుకుందాం. ఓకే, కొన్ని నీళ్లు పట్టుకుందాం. కొద్దిగానే వేసుకుందాం అండి నీళ్ళు, ఎక్కువ వేయకూడదు. అంటే సంగటి అయితే ముద్దగా ఉంటే బాగుంటుంది. నేను అన్నం చేశాను, రాగి ముద్దలేసి ఉంటుంది చూడండి కూర. ఇప్పుడు అన్నీ కలిపేసుకున్నాం కదా ఒకసారి. కొంచెం అంతా మసాలా అంతా పట్టిందండి, అన్నీ బాగా కలిపేసుకున్నాం. చూడండి ముక్కలు అంతా పట్టింది కదా. ఇప్పుడు నీళ్లు వేసేసుకుందాం. చూడండి నీళ్ళు ఎన్ని ఎన్ని వేసుకుంటున్నాను. ఓకే, ఇంక చాలు. ఓకే, అంతా మళ్ళీ ఒకసారి కలిపిప్పేసాను. ఇప్పుడు ఇది ఉడకాలన్నమాట. మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక అరగంట అరగంట ఉడికి ఉడకనిచ్చి అప్పుడు ఈ కొత్తిమీర పుదీనా వేసి కొన్ని కొబ్బరి పాలు పోసి దించేద్దామండి. దీంట్లో కొబ్బరి పాలు పోద్దాం వద్దా? అర అర్ధగంట ఉడకాలి. తర్వాత కొత్తిమీర పుదీనా వేసేసి కొన్ని కొబ్బరి పాలు పోసేసి కలబెట్టి దించేయడమే, సర్వ్ చేసుకోవడమే. మళ్ళీ అరగంట సేపు ఎందుకు ఆగి మళ్ళీ వీడియో తీయటమని చెప్పేసాను అనమాట. ఓకేనా? ఇంకా అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోండి. నేనైతే కరెక్ట్గా వేసేస్తాను. తర్వాత కొత్తిమీర పుదీనా కొబ్బరి పాలు పోసేసి దించేసి సర్వ్ చేస్తానండి. మీరు కూడా అలాగే చేసుకోండి. ఓకేనా? మళ్ళీ తినే వీడియో పెడతాను.